దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మరోసారి మనం ధైర్యపరుస్తూ బలపరుస్తూ తాను చెప్తున్న ఒక చక్కటి ఒక అద్భుతమైన ఒక మాట ఏంటంటే, ఈ యొక్క భూలోకంలో మనము ఆశీర్వదించబడుటకు, ఈ యొక్క భూలోకంలో మనము దేని యొక్క యుద్ధం నుంచి వెళ్ళి ఒక అద్భుతం మనం పొందుకోవాలి అంటే ప్రత్యేకంగా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మనలను మనము పరిశుద్ధపరచుకోవడం అంట. ఎందుకు పరిశుద్ధపరచుకోవడము అంటే, పరిశుద్ధత లేకుండగా ఆయన ఎదుట మనము కడగబడకుండా ఆయన యొద్ద నుంచి మనం మేలు పొందుకోవాలంటే అది అసాధ్యంగా ఉంటుంది. ఇంకా అసాధారణమైన కార్యములను పొందుకోవాలన్నా కూడా అది అసాధ్యంగా మారుతుంది. చూడండి, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా తమకు నచ్చినటువంటి మార్గంలో వారు తిరుగుతూ ఉన్నప్పుడు, ఫిలిష్తీయులు వారి మీదకి దండెత్తి వచ్చినప్పుడు, వాళ్ళు చంపేద్దని ఆలోచన కలిగి వచ్చినప్పుడు వారందరూ కూడా సమూయేలు ప్రవక్త వరకు వచ్చి, అయ్యా ఫిలిష్తీయులు మమ్మల్ని ఈ రీతికి చంపాలనా అనుకుంటా ఉన్నారు, మా మీద దండిగా తిరిగి వస్తూ ఉన్నారు అని సమూయేలు ప్రవక్త తెలియజేసినప్పుడు సమూయేలు ప్రవక్త చెప్పాడు, మీరు దేవుని దగ్గర రండి, ఆయన వైపు తిరగండి, మరలండి అని చెప్పినప్పుడు దేవుని యొక్క ఆ దాసుని యొక్క మాట వారు విని తమ్మును తాము పరిశుద్ధపరచుకున్నట్టుకి దేవుని యొక్క ఆలయంలోకి వెళ్ళి వారి మందిరం మొత్తం నీట్గా శుభ్రము చేసి తమ తప్పిదములన్నీ కూడా ఒప్పుకుంటూ, పాపములన్నీ కూడా ఒప్పుకుంటూ వారి దేవునికి ప్రార్థన చేయించుండగా, మరలా ఒక ఫిలిష్తీయులు వారి మీకు దండెత్తి వస్తుండగా ఒక వర్తమానమును ఏ రీతికైనా పర్వాలేదులే కానీ సమూయేలు ప్రవక్త తెలియజేయమని ఒక మనిషిని పంపగా, ఆ మానవుడు ఒక మనుష్యుడు సమూయేలు ప్రవక్తకు తెలియజేసినప్పుడు ఆ సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలీల ప్రజల నిమిత్తము ఒక దహన బలి అర్పింపగా అక్కడ ఏదైతే సన్నివేశం జరుగుతుందో దానికి భిన్నంగా జరగడం ప్రారంభించబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పటి వరకు ఫిలిష్తీయులందరూ కూడా శత్రువులుగా భావిస్తున్నటువంటి ఇశ్రాయేలు చంపడానికి వచ్చినట్లయితే, ఎప్పుడైతే ఒక వర్తమానం విని సమూయేలు ప్రవక్త సమాధాన బలిగా వాళ్ళ కొరకు ఒక బలిని అర్పించున్నాడో అక్కడ భిన్నముగా ఏం జరిగిందంటే, ఇశ్రాయేలు ప్రజలే ఫిలిష్తీయులను తరిమి తరిమి చంపినట్టుగా మన లేఖన బాగా చూస్తూ ఉంటాం. మొదటి సమూయేలు 7వ అధ్యాయంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ వరకు విజయం ఏ రీతిగా వచ్చిందంటే, తమ్మును తాము దేవుని యొక్క ఆలయంలో పరిశుద్ధపరచుకున్నారు. పాపపు విషయంలో, వెనుదిరిగిన విషయంలో, మాట అవిధేయకరమైన విషయంలో, ప్రతి విషయంలో కూడా మరి తప్పిదములను కూడా ఒప్పుకొని విడిచిపెట్టడం జరిగింది. ఆహాబు ఆ రీతిగానే చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నినివే పట్టణ ప్రజలు కూడా ఆ రీతిగానే చేసినప్పుడు ఆ దేశం మీద ఉగ్రత రావాల్సింది, కానీ దీనికి ఆశీర్వాదం మనకి రావడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, వాళ్ళ జీవితాల్లో వారు అద్భుతం చూడలేమనుకున్నారు అసలుకే, కానీ వారు చేసిన ఒక పని ద్వారా వారి జీవితాల్లో అద్భుతం సాగింది. ఆ రోజున వారు ఊహించలే ఏ ఒక్కరు కూడా, నేను చెప్పిన ఈ మాటలన్నింటిలో కూడా ఏ ఒక్కరు కూడా వాళ్ళు ఊహించలే వారి జీవితంలో ఆ అద్భుతం జరుగుతుందని. వారి జీవితం అద్భుతం పొందుకోగల ముఖ్యమైన కారణం ఏంటంటే తమ్మును తాము దేవుని ఎదుట తగ్గించుకొని తమ్మును తాము ఏం చేస్తారంటే పరిశుద్ధపరుచుకున్నారు. చేసిన అవిధేయ క్రియలను బట్టి, తప్పిదములను బట్టి, పాపమును బట్టి, దోషమును బట్టి, ఆజ్ఞ అతిక్రమమును బట్టి, మాట తీసివేసిన దానిని బట్టి ఎక్కడైతే వారు ఒప్పుకున్నారో, నిబంధన చేసుకుని వాటన్నిటి వైదొలిగినప్పుడు వాటన్నిటి విషయమే పశ్చాత్తాపపడుతూ కన్నీరు విడుస్తూ, అయ్యా మా తప్పిదములను దోషములు క్షమించండి, పరిశుద్ధపరచండి ప్రార్థన చేస్తారు. ఒక ప్రార్థన విన్న దేవుడు నిశ్చయంగా వారి జీవితాల్లో అద్భుతం చేయసాగాడు. ఇక్కడ కూడా దేవుడు అద్భుతం చేయసాగాడు. దేవునికి స్తోత్రం కలుగునక. యొర్దాను నది నిజంగా ఏకరాశిగా నిలబడడం జరిగింది. యెహోషువ పక్షం దేవుడు ఉన్నాడని, ఆయన పక్షాన ఆయన విడిచిపెట్టే దేవుడు కాదని యెహోషువకు తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు అందరూ కూడా తెలియజేసే విధంగా ఈ కార్యం జరిగింది. నేడు కూడా ఆయన పేరు పెట్టబడిన నీవు, ఆయన పేరు పెట్టబడిన నీవు ప్రజలందరికీ కూడా నీ దేవుడు నీకు తోడుగా ఉండడం వల్ల ఎట్లే ఆ విషయం ప్రజలకు తెలుస్తుందంటే, ఇదిగో ఈ కార్యములను బట్టి, ఈ అద్భుతములను బట్టి, ఈ సూచక్రియలను బట్టి, ఈ మహత్కార్యములను బట్టి నీ పక్షాన దేవుడు ఉండడం విషయం తెలుసుకుంటారు. కాబట్టి ప్రియదైవజనమా, ఆయన మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, అద్భుతం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మనము మనల్ని పరిశుద్ధపరచుకోవడానికి మనం కూడా సిద్ధంగా ఉండి ఆ మేలు మనం పొందుకొని, అద్భుతం మనం పొందుకొని ఇదిగో జనములకు మనము సాక్ష్యంగా ఉండుదాము. ఈ మాటలు దేవుడు మన హృదయంలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మా తమ సూటిగా స్పష్టంగా మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనం తెలియజేస్తున్నాం తండ్రి. మా జీవితంలో ఏది తండ్రి మేము వ్యతిరేకం మేము చేస్తున్నాము నా తండ్రి, ఆజ్ఞాతిక్రమం చేస్తున్నాం ప్రభా. ఇక ఏ విధంగా తండ్రి నీ మాట వెనక్కి తిరిగి తీసిన తండ్రి, అది చేయక నా తండ్రి మమ్మల్ని పరిశుద్ధపరచుకోక శుద్ధి చేసుకొనక నా తండ్రి ఇంకా లోకంలో పాపంలో మాలిన్యమే బ్రతుకున్నట్లయితే నా కృపను మమ్మల్ని క్షమించండి, మన్నించండి ప్రభు. మమ్మల్ని మేము తండ్రి ప్రతి విషయంలో శుద్ధి చేసుకుని చుండగా నా తండ్రి మా జీవితంలో కూడా నా తండ్రి, మాకు కుటుంబ వ్యవస్థలో కూడా నా తండ్రి ఇదిగో ప్రభు ఒక అద్భుత కార్యం జరిగించబడాలి ప్రభు. నీకు వందములు. వివాహ సంబంధాల కొరకు ఎదురు చూసే బిడ్డలు తండ్రి ఒక అద్భుతం చూడాలి ప్రభు. నీకు వందములయ్యా. వివాహ తండ్రి వివాహమై నా ప్రతి పిల్లలు కాని వారు తను ఒక అద్భుతం చూడాలి ప్రభు. ఉద్యోగం ఎదురు చూస్తున్న వారితో ఒక మంచి అద్భుతము చూడుటకు సహాయం దయచేయండి ప్రభు. నీకు వందములయ్యా. ఆరోగ్యంతో బాధపడుతున్న వారందరూ తన మంచి ఆరోగ్యం పొందుటకు నా తండ్రి తండ్రి అద్భుతం చూచుటకు సహాయం తెచ్చేసిందిగా ప్రార్థిస్తున్న ప్రభు నీకు వందనాలు. కోర్టు కేసులో తండ్రి ఒక అద్భుతం చూచుటకు సహాయం తెచ్చిన ప్రభు. ఇంకో తండ్రి నానా ప్రజలందరూ కూడా నానా విధములు తను బాధపడుతున్నారు తండ్రి, వారందరి వరకు జీవితాల ప్రభు ఒక అద్భుతం చూచుటకు నా తండ్రి ఇదిగో ప్రభు నేడు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి ప్రభు నీకు కృతజ్ఞత స్తుతులు మీకు స్తోత్రం తెలియజేస్తున్న ప్రభు నీకు వందనం తెలియజేస్తున్న తండ్రి. తండ్రి యొక్క మాట అందు స్వీకరించిన ప్రతి కుటుంబంలో కూడా నా తండ్రి, ప్రతి వ్యక్తి జీవితంలో కూడా నా తండ్రి యెహోషువ జీవితాలు చేసిన ఆ అద్భుత క్రియలు కార్యములన్నీ కూడా నా తండ్రి నీ బిడ్డల జీవితాలు కూడా జరిగించి మహిమ మీరు మాత్రమే పొందగలని ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు అందరూ కూడా దీవించి ఆశీర్వదించును గాక.